శారద గగన్ గడ్డం పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. పెద్ద కొడుకుగా మీ నాన్నకి తలకొరివి పెట్టే బాధ్యత నీదేరా గగన్, వెళ్దాం పదరా అక్కడికి అని అంటూ గగన్ చేయి పట్టుకొని శారద ఇంట్లో నుండి శరత్చంద్ర ఇంటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ అడుగుతూ లాగుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ గగన్ కదలకుండా అలాగే స్టాచ్యూ లాగా నిలబడిపోతాడు. నేను అక్కడికి రావాలి అనుకోవట్లేదమ్మా, నేను అక్కడికి రాను అని గగన్ అనగానే భూమి, పూరి ఇద్దరు షాక్ అయి ఏడుస్తూ ఉంటారు. శారద కూడా ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు శరత్చంద్ర కాల్చిన బుల్లెట్తో కొండ మీది నుండి కిందికి పడిపోయి కృష్ణప్రసాద్ తలకి దెబ్బ తగులుతుంది. రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న కృష్ణప్రసాద్ని చూసి అక్కడి నుండి వాళ్ళ ట్రాలీలో వేసుకుంటారు. తొందరగా పదయ్యా, స్టార్ట్ చేయి, తొందరగా హాస్పిటల్కి వెళ్ళాలి అని ఆ దంపతులు అంటూ కృష్ణప్రసాద్ని ట్రాలీలోకి ఎక్కించి అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతారు. మరోవైపు మరొక శవాన్ని శరత్చంద్ర తీసుకొచ్చి ముఖం కూడా కనబడకుండా మొత్తం బాడీ మొత్తం బ్యాండేజ్ చుట్టేసి కేపీ శవం అన్నట్టు నమ్మిస్తుంది అపూర్వ శరత్చంద్ర. ఆ శవం దగ్గర కూర్చొని మీరా, ఇందు, పూరి, బిందు, చెర్రి అందరూ ఏడుస్తూ ఉంటారు. శరత్చంద్ర కూడా ఏడుస్తూ ఉంటాడు. కేపీ మళ్ళీ బ్రతికి భూమిని కలుస్తాడా? అపూర్వ కుట్ర బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.